వావ్, ఐషుని చూడండి. ఇక్కడ మా ఐషు మొక్కలు చెట్లు అన్నిటినీ పరిశీలిస్తూ ఉంది. అలాగనే ఇక్కడ మా ఐషుకి కోళ్ళు కనిపించినాయి. కోళ్ళు కనిపించినప్పుడు విచిత్రంగా కోళ్ళను చూస్తూ ఉంది. ఆ కోళ్ళకేమో రాళ్ళేస్తుంది. చూశారు కదా పల్లెటూరు వాతావరణంలో కోళ్ళు ఎలా ఉన్నాయో. ఇది పల్లెటూరు అంటే మా ఇల్లు, మా ఊరు కాదండి, మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాం మేము. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద చెట్లు అన్నమాట. చెట్లన్నీ కూడా భలే భలే ఉంటాయి. ఇదంతా కూడా మామిడికాయ చెట్టు, మామిడికాయలు బాగా కాసింది. చెట్టు చూసారా ఎంత కిందికి ఉంటుందో. మనకి కాయలు ఇలా చెట్టు ఉంటే కాయలు కోయాలంటే ఎవరికైనా ముచ్చటేస్తుంది. నాకైతే సూపర్ ఇష్టం అనమాట. ఇక్కడ నేను కాయలు కోసి కూడా మీకు ఒకసారి అయితే వీడియో అనేది పోస్ట్ చేశాను. ఇంకా ఐషు వచ్చేసి మాత్రం ఇక్కడ ఈ చెట్టును చూస్తుంది. ఐషు, ఇది మామిడికాయ చెట్టురా, బాగుందా? బాగుందా? నచ్చింది?
కోడికి తున్నాను.
కోడిని చూస్తున్నావా? ఇట్రా కోళ్ళు చూపిస్తారా? ఇట్రా ఇట్రా. మా ఐషుకి బాగా నచ్చింది అనమాట ఈ కోళ్ళు. మా ఐషుకి ఇలా కోళ్ళు అంటే బాగా ఇష్టం. వాటిని అయితే చూస్తూ ఉంది. చూసావారా ఐషు కోళ్ళు ఎట్లున్నాయి? దా దా దాని పిలువు నాన్న, పిలువు.
దా దా దా
దా దా దా దా దా అని పిలువమ్మ, వస్తాయి, వచ్చేస్తాయి, పిలువు.
దా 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 దా
మా ఆనందం, మా ఐషు మొహంలో ఆనందం చూడండి. ఐషు పిలువురా నాన్న.
దా కోడి
దాకోడి దాకోడి పిలువు
దా కోడి
పిలువు.
పిలు కోడి నేను
చూసారా ఈ యూ అంతా చూడండి, మా అన్నయ్య వాళ్ళ ఇంటి ముందనమాట. ఇదంతా కూడా పెద్ద పెద్ద చెట్లు, ఇలా ఎటు చూసినా కానీ గ్రీనరీ. అలాగనే అక్కడ ములక్కాయ చెట్టు, బోలెడు ములక్కాయలు. మొన్న వచ్చినప్పుడు కూడా ఎన్ని ములక్కాయలు ఉన్నాయో చెట్లకి. పెద్ద చెట్టు అయిపోయింది. దానికి పైన అంతా కూడా మళ్ళీ మనం విత్తనాలకనే అని వదిలేసేసారనమాట. కిందికాయల వరకు ఎప్పుడు కోస్తూ ఉంటారు. ఇంక ఈ మామిడి చెట్టు కూడా మాకు ఎప్పుడు ఫేవరెట్ అనమాట.
దా కోడి
ఇంక ఈ మామిడికాయ చెట్టు వెనక వైపు నిమ్మ చెట్టు ఉంటుంది. నిమ్మకాయలు కూడా లావు లావుగా ఉంటాయి అనమాట.
దా కోడి
ఇంత లావు ఉంటాయి. ఇప్పుడు అటు వెళ్ళాది కాక నేనైతే ఆ వీడియోని అక్కడ దాకా వెళ్ళలేకపోతున్నాను. ఇంక ఇదంతా కూడా మనకి ఇంటి ముందు ఇలాంటి వాతావరణం మీకు ఎవరికైనా ఉందే ఉంటే ఎంత బాగుంటుందో నేను చెప్పక్కర్లేదు.
కోడి నాను
ఇంకా అంతా చెట్లు అనమాట. ఇటు పక్కన మామిడి తోట, మామిడి తోటలో మా అన్నయ్య వాళ్ళ ఇల్లు మామిడి తోట పక్కనే ఉంటుంది.
కోడి చూస్తుందా కోడి కోడి.
ఇగో ఈ కోళ్ళ కోసం అయితే నా చేయి పట్టుకొని మరీ తీసుకువెళ్తుంది చూడండి మా ఐషు. ఈ కోళ్ళన్నీ ఇలా ఉన్నాయి. కోళ్ళని తరుముకుంటూ ఇక్కడ దాకా అవి వస్తే మా ఐషు నన్ను అక్కడికి కూడా తీసుకొని వచ్చింది. కోళ్ళు వాటికి బతకాలి కదండి, ఆహారం తింటూ ఉన్నాయన్నమాట అవి. పక్కనే గుడి, మంచిగా వెంకటేశ్వర టెంపుల్. దీన్ని మా ఇక్కడైతే మాత్రం ఈ ఏరియా మొత్తం కూడా చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటారండి. అంత ఫేమస్ అన్నమాట. ఇది వచ్చేసి వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో ఉంటుందన్నమాట. వెంకటేశ్వర టెంపుల్ బాగా ఫేమస్. ఇంకా చూసారు కదా, మామిడి తోట పక్కన మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. మాకైతే ఇక్కడికి వచ్చినప్పుడైతే ఎంత ఖుషీగా ఉంటుందో అంటే ఈ వాతావరణం అంతా చూసేటప్పటికి ఆహ్లాదంగా అనమాట, మనసుకు బాగా నచ్చుతుంది. నాకైతే ఈ చెట్ల దగ్గర వీడియోలు, ఈ చెట్లన్నా కానీ వీటిని వీడియోలు తీసుకోవడం బాగా ఇష్టం. ఇంకా చూసారు కదా, మనం పచ్చదనాన్ని బాగా ఆస్వాదించే వాళ్ళకి, బాగా ప్రేమగా ఉండే వాళ్ళకి మాత్రం ఈ వాతావరణం అయితే మస్తు నచ్చుతుంది. నాకైతే మస్తు ఇష్టం అనమాట. అలాగనే మా ఐషు కూడా, మరి అమ్మమ్మకి ఇష్టం అని చెప్పి తనకి ఇష్టమో ఏమో తెలియదు కానీ తను కూడా ఏమో ఎంజాయ్ చేస్తూ ఉంది. ఐషు రారా దా, నీకు ఇష్టమా ఇట్లా వాతావరణం? బాగుందా ఇక్కడ? ఇక్కడ బాగుందా?
పోయాను.
ఇక్కడ బాగుందా? చూసారు కదండి, మీకు కూడా ఇష్టమైతే ఇట్లా పచ్చదనం బాగుంది అని అంటే ఒక కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. సూపర్ అండి, గాలి కూడా ఎంత బాగుందో అసలు. ఇంకా అక్కడికి వెళ్ళి వీడియో మనం షేర్ చేసుకుంటే మాత్రం ఇంకా సూపర్ ఉంటుంది. Thank you for watching friends.